హాయ్ ఫ్రెండ్స్, మామ ఇది ఎక్కుతుండు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పైకి ఎక్కుతుండు చూడండి ఫ్రెండ్స్. కళ్ళు ఎంత అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా కంప ఉందాడ ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, ఈత కంప ఎక్కుతుండు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కుతారో. ఇది పైకి ఎక్కిండు చూద్దాం మామ ఎంత కళ్ళు తెస్తాడో. దోమతెర పెట్టినాం ఫ్రెండ్స్, అందుకనే దోమతెర ఎక్కుతానికి లేట్ అవుతుంది. ఈగలు కందిరీగలు తేనెటీగలు వస్తాయని మడ్డి తుడుస్తుండు. రూమ్ మీద మడ్డి ఉంటుంది, మడ్డి తుడుస్తుండు. ఊడుస్తుండు చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఉడుస్తుండు. డబ్బాలకు ఓడిసేసిండు కళ్ళు, కళ్ళు ఒడిసిండు డబ్బాలకి, ముడ్డికి తలిగించుకుండు ముస్తాద్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ పెడుతుండు ఈతది, అది దోమతెర పెడుతుండు ఫ్రెండ్స్. తేడా పెడితేనే మళ్ళా ఏం పడకుండా ఉంటాయి. దిగుతుండు ఫ్రెండ్స్, మామ దిగుతుండు ఫ్రెండ్స్ కళ్ళు ఇప్పుకొని. చూద్దాం ఫ్రెండ్స్ కళ్ళు ఎంత అయిందో. దిగుతుండు చూడండి ఫ్రెండ్స్.
కిందికి వచ్చేసిండు అప్పుడే. కింద కంప ఉంది ఫ్రెండ్స్, ఈత కంప, అందుకనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది దిగడం కాడ, ఎక్కడమైనా దిగడమైనా. ఏ కట్ చేయలేదు, కొంచెం కట్ చేసినాం బాట మందం, ఇంకా కట్ చేయలేదు. ఇప్పేసిండు ముస్తాద్, మోకు తోడబీకిండు. వస్తుండు చూడండి మామ, కళ్ళు తీసుకొస్తుండు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆరపోస్తుండు కళ్ళు. అట్లా మా గౌడ్స్ ఆచారం ఫ్రెండ్స్, అందుకనే ఆరబోస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాలుగైదు లీటర్లు అయింది ఫ్రెండ్స్. రెండు నెలలు అవుతుంది ఫ్రెండ్స్ దగ్గర దగ్గర అది కళ్ళు కాబట్టి మేము రోజు గీస్తాం ఫ్రెండ్స్. ఒక వారం ఒక రోజు తప్పించి ఒక రోజు ఏర గీయం. ఇంకో దానికి పోతుండు మామ. ఇది కళ్ళు బాగా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఈదుకు పోయిండు మామ. ఇదే ఇదే మామిడి చెట్టు కాడ ఈదు. ఇది కళ్ళు బాగా అవుతుంది ఫ్రెండ్స్. పది లీటర్ల కళ్ళు అయితే దగ్గర దగ్గర ఒకటే ఈదు. చూద్దాం ఫ్రెండ్స్ ఎంత కళ్ళు అవుతుందో. పది లీటర్లు అయితే పక్కా అవుతుంది ఫ్రెండ్స్. నిలబడి ఏమో చెప్తుండు ఫ్రెండ్స్ ఎవరికో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామ ఎక్కుతుండు చూడండి ఫ్రెండ్స్. సో సగం దూరం ఎక్కేసిండు. కళ్ళు మాత్రం పది లీటర్ల కళ్ళు అయింది ఫ్రెండ్స్. అది ఏదో రోజు అయ్యేదే. పదిహేను లీటర్లు అయ్యేది కానీ కొంచెం తగ్గింది. నిండా నిండేది ఆ క్యాను, పది లీటర్ల క్యాన్ నిండా నిండేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తుండు ఫ్రెండ్స్ మామ. అన్నీ ఒక మట్టకు పురుగు పడ్డది ఫ్రెండ్స్. మట్టకే పడ్డది, తిన్నది మట్ట, కానీ ఈదుకు పడలేదు. దాన్నే దోలాడుతుండు. నేను గిట్ట ఎక్కి చూసిన ఫ్రెండ్స్, లేదు అలా పురుగు ఏం లేదు. ఏమైనా ఉట్టి మట్ట సందే ఉంది, పురుగు లేదు, ఏం లేదు దాంట్లో. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దాంట్లో ఏం లేదు ఫ్రెండ్స్. ముందు కొడవలతో రాదని చెప్పినా కానీ వింటలేడు మామ. అయినా లేదు అల్లా నేను ఎక్కి మళ్ళీ చూసిన పురుగు లేదు ఏం లేదు. పక్కమ్మటి పక్కమ్మటి మట్టకు పడ్డది, పైన మట్టకు పడి తిని పక్కమ్మటి పడ్డది. అంతేగాని అది లోపలికి ఈదికి ఏం పడలేదు. మామ చెప్పిన చెప్పినా కానీ వినట్లేడు, దాంతో రాదని. మళ్ళీ నేను ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొచ్చిన, స్క్రూ డ్రైవర్ తీసుకొచ్చి ఇచ్చిన ఇచ్చినా కానీ దాని గిట పెట్టి చూసిండు కానీ అల్లా ఏం లేదు. ఆల్రెడీ నేను గిట్ట ఎక్కి చూసిన మళ్ళీ. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేదన్నా వినడు అసలుకే, గెలుపుతూ ఉండు. నేనే బలవంతంగా దింపిన. దింపాక మళ్ళీ నేను ఎక్కి చూసిన, ఏం లేదు. దిగిండు దిగిండు ఇది వేరేది, అది దిగిండు వచ్చిండు. మళ్ళీ నేను ఎక్కిన, ఇది వేరేది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఫ్రెండ్స్ నాకు ఇంకో వీడియో చేయాలనిపిస్తుంది. మంచిగా కోసేది పెట్టినా, గీసేది పెట్టినా, ఆకులు వేసేది ఆకులు వేసేది పెట్టలేదు, అది గిట్ల పెడతా ఫ్రెండ్స్.
ఎన్ని రోజులు పడుతుంది? ఐదారు రోజులేనా? పోయి.
అవుతుందండి.
ఇందాక వీడియో కట్ అయినప్పుడు అది ఇది కళ్ళు పోసిపోయింది ఫ్రెండ్స్. ఇది వేరేది, దాన్ని నేను ఎక్కినప్పుడు కట్ చేసిన. ఇది వేరే, ఇది ఒక్క ఇది కళ్ళు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకోటి ఉంది ఇక్కడ పోయిండు, సందులో ఒకటి ఉంది. వంకర వంకర ఉంది ఫ్రెండ్స్. అది ఈదు చాలా వంకర ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe, please subscribe.